భీమిలి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అడ్డాల వెంకటవర్మరాజు ఎన్నికల ప్రచారం కాంగ్రెస్ నాయకులతో కలిసి జోరుగా సాగుతుంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా నియోజకవర్గ పరిధిలోని మధురవాడ, కొమ్మాది, బక్కన్నపాలెం, రేవళ్లపాలెం, పిఎంపాలెం పరిసర ప్రాంతాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో వివరిస్తూ హస్తం గుర్తుపై ఓటు వేసి స్థానికుడైన వెంకటవర్మరాజును గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. కాంగ్రెస్ పార్టీ హయాంలో స్థానిక ప్రాంతాల జరిగిందని, తమ ప్రత్యర్థి పార్టీలైన టీడీపీ, జనసేన కూటమితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైతం బీజేపీకి వత్తాస పలుకుతున్నాయని, నవ్యాంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని వారు వివరించారు. మరోప్రక్క వెంకటవర్మరాజు సతీమణి అడ్డాల స్వప్న యువ మహిళా కార్యకర్తలతో కలిసి మూడో వార్డులోని గాడువీధి, అప్పికొండ వీధి, నల్లవీధి, కొంకు వీధి తదితర ప్రాంతాల్లో గడప గడపకు విస్తృతంగా ప్రచారం కొనసాగించారు.
ఈరోజు భీమిలి నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థిగా నేను భీమిలి నియోజకవర్గం ప్రచారం కార్యక్రమంగా మధురవాడ నియోజకవర్గం మధురవాడ ప్రాంతం ప్రచారం స్టార్ట్ చేస్తున్నాం. బక్కన్నపాలెం ప్రాంతంలో ప్రజలు అనేక మంది మాకు ఆదరిస్తూ ప్రజలందరూ ఆరతులు పట్టి మమ్మల్ని స్వాగతం పలుకుతున్నారు. వాళ్ళందరికీ ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే స్థానికులకి అవకాశం.